భయంకరమైన చర్మ వ్యాధులకు, సోరియాసిస్కు, పగింద్రాలకు, అర్షములకు అద్భుతంగా పనిచేసే మొగజీడి చెట్టు. అంటే జీడి చెట్లలో ఇది మగ జీడి చెట్టు. పూత పూస్తుంది కానీ కాతగాయదు. ఈ విధంగా పూత అనేది వస్తుంది, ఒక్క కాయ కూడా కాయది. ఆకులు వచ్చేసి ఆ విధంగా ఉంటాయి, పూత వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఈ చెక్కను గతంలో కూడా ఫుల్ వీడియో తీశాను. ఇప్పుడు అప్పుడు మనం తీసుకుపోయిన చెట్టు ఇప్పుడు చూడండి, చెక్క మళ్ళీ తిరిగి యథావిధిగా మనకు వచ్చేసింది. చెట్టుకు మనం ఇదివరకు తీసుకుపోయిన చెక్క మెల్లిమెల్లిగా మొత్తం కూడుకుంటూ వచ్చేసింది. గత మూడు నెలల ముందు మనం దీన్ని తీసుకుపోయాము. ఇప్పుడు చెట్టుకు మళ్ళీ యథావిధిగా ఈ చెక్క అనేది వచ్చింది. ఇప్పుడు మనము కొంచెం తీస్తున్నా చూడండి, చెక్క అనేది ఈ విధంగా ఉంటుంది. ఎంత చెక్క లేదంటే చూర్ణం చేసుకున్నా పర్వాలేదు. అయితే మనం చేసుకునే విధానం ఎట్లంటే, ఏడు మిరియాల చూర్ణము, ఇది ఒక చెంచా చూర్ణము వేసి పరిగడుపున ఇట్లా మూడు రోజులు తాగాలి. ఎట్లా దీన్ని పచ్చి ఆవు పాలు, ఇన్ని ఆవు పాలు పోసుకోవాలి. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆవు పాలు పోసుకొని, నాటి ఆవు పాలు ఇట్లా మూడు రోజులు తాగాలి. ఏడు మిరియాలు ఇది ఒక చెంచా వేసుకొని పరిగడుపున ఇట్లా మూడు రోజులు తాగి ఎనిమిది రోజుల వరకు ఎల్లిగడ్డ కారమే తినాలి. ఈ విధంగా చేయడం వల్ల చర్మ వ్యాధులు, పగింద్రాలు, అర్షములు, అయితే ఇక్కడ అర్షములు కూడా పూర్తిగా నివారించబడతాయి. సోరియాసిస్ అది కూడా పూర్తిగా తగ్గిపోతుంది. అర్షములకు ఇంకో రెండో ప్రక్రియ, ఇది జీలకర్ర రెండింటి పౌడర్ వేసి కొద్దిగా పట్టిక బెల్లం నవ్వుబోతేసుకొని కూడా ఆవు పాలలో కలుపుకొని కనుక మనం తాగినట్టయితే ఆ విధంగా కూడా అర్షములు అనేటి బయటకున్న మొలలు కూడా పూర్తిగా లోపలికి గుంజుకుంటాయి, అవి కరిగిపోతాయి. అర్షములు అనేటి చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. ఎవరైనా గుర్తుపట్టుకొని ఈ చెట్లను సంపాదించుకొని పథ్యం మాత్రం కంపల్సరిగా చేయాలి. మూడు నెలల వరకు మందులు తాగకుండా ఉండాలి. ఆల్కహాల్ లాంటి మూడు నెలల వరకు తాగుకుంటుంటే ఆ ఫైల్స్ అనేవి పూర్తిగా నివారణ అనేది జరుగుతుంది. చర్మ వ్యాధులు కూడా పూర్తిగా తగ్గిపోతాయి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.